నమస్తే అందరికీ, welcome back. ముందుగా అందరికీ గణేష్ నవరాత్రులు, గణేష్ చతుర్థి శుభాకాంక్షలు. సో నేను అనుకున్న పండగ రోజే వీడియో పోస్ట్ చేద్దామని. మా గ గణేష్ అంటే కింద మేము అపార్ట్మెంట్లో గణేషుని పెట్టుకున్న, అక్కడ గణేషుని ఇక్కడ గణేషుని నేను అరేంజ్ చేసుకునే వారికి కొంచెం డిలే అయిపోయింది. నేను ఈసారి చాలా సింపుల్గా చేసుకున్నా, ఫుల్ హెవీగా డెకరేషన్ చేస్తా. నాకు అనిపించింది హెవీగా చేయడం కన్నా దేవుడికి ప్రశాంతంగా పూజ చేసుకుంటే బెటర్ అనేసి ఇట్లయితే నేను రెడీ చేసుకున్నా. సో వరలక్ష్మి వ్రతం కూడా అట్లే నేను సింపుల్గా చేసుకున్నా, ఇప్పుడు కూడా అట్లే సింపుల్గా ప్రశాంతంగా పూజ చేసుకున్నా. సో మనం డెకరేషన్ ఫుల్ చేసి దేవుడికి మొక్కలేనప్పుడు వేస్ట్ అని చెప్పేసి నేను ఇట్లా సింపుల్గా ప్లాన్ చేసుకున్నా. అండ్ ఇంకొకటి మెయిన్ థింగ్ ఇంపార్టెంట్ ఏంటంటే, చాలామంది గణేషుని పెట్టిన తర్వాత బయట ఏదో ఒకటి తిని ఇంట్లోకి వస్తారనమాట. తెలియని వాళ్ళు, తెలిసిన వాళ్ళకి కాదు. సో తెలియని వాళ్ళు కొంచెం నవరాత్రులు ఆర్ గణేషుని పెట్టుకునే త్రీ ఫోర్ డేస్ అవాయిడ్ చేయడం బెటర్. అంటే పిల్లలు తిన తెలియకుండా తినేస్తారు అట్లా అని చెప్పేసి. సో నేనైతే ఇంట్లో ఇట్లా డెకరేషన్ చేసేటప్పుడు ఇట్లా నేనే కెమెరాని ఇట్లా చేంజ్ చేస్తూ పెడుతూ ఉంటే కొంచెం డిలే అయింది. బట్ నేను ప్రశాంతంగానైతే పూజ చేసేసుకున్నా. ఇంకా నేను గణేషుని తీసుకురావడానికి వెళ్ళలేదు, మమ్మీ తీసుకొని వచ్చింది. మేము ఎప్పుడు ఇట్లానే మట్టి గణేషుని తీసుకొని వచ్చి పూజ చేసాము. తీసుకొని వచ్చిన తర్వాత నేనైతే ఫ్యాబ్రిక్ కలర్స్ తోటి దేవుణ్ణి అయితే ఇట్లా డెకరేట్ చేసుకుంటా, అంటే పెయింటింగ్ అది చేస్తా. బట్ ఈసారి నాకు అసలు కుదరలేదు. బట్ మమ్మీ అందుకే ముందే ఆల్రెడీ కొంచెం లైట్ ఫ్యాబ్రిక్ కలర్స్ ఉన్న గణేషుని తీసుకొని వచ్చిందన్నమాట. నాకు ఇదే చాలా నచ్చిండు మా గణేషుడు. నాకు ఇట్లా కలర్ఫుల్గా ఉన్న గణేషుడు చాలామందికి ఇష్టం, కానీ నాకు ఇట్లా మట్టి గణేషుడు చాలా అంటే చాలా నచ్చుతాడు. సో మీరు కూడా ఈ కలర్స్ తోటి చేసిన గణేషుని అవాయిడ్ చేసి ఇట్లా మన్ మట్టి గణేషుని పెట్టుకొని ఎకో ఫ్రెండ్లీ గణేషకి పూజ చేసుకుంటే చాలా మంచిది. సో ఎకో ఫ్రెండ్లీ అంటున్నారు, లైట్గా కలర్స్ ఉంటే ఈ కలర్స్ అంతా మనకి హార్మ్ఫుల్ కాదనమాట. ఎక్కువ కెమికల్స్ యూజ్ చేసినవి హార్మ్ఫుల్ అయితే అనమాట. సో ఇట్లా కలశం పెట్టేసుకున్న. అండ్ కలశంలో చాలామందికి తెలియదు, అంటే యూట్యూబ్లో చూసి ఈ మధ్య పూజలు చేస్తున్నారు, కానీ పసుపు కుంకుమ అక్షంతలు కాయిన్ వేసే చాలు. సో యూట్యూబ్ పూజలు మనం చేయడం కొంచెం తగ్గించుకుంటే బెటర్. చాలామంది యూట్యూబ్లో అది వేసినారు ఇది వేసినారు, అదంతా కాదండి. మనం మనశ్శాంతిగా మనసు తృప్తిగా దేవుడికి పూజ చేసుకుంటే చాలా మంచి జరుగుతుంది, అంతకన్నా ఇంకా ఏముండదు. నేనైతే ప్రతిసారి దేవునికి పూజ చేసినా కూడా నేను ఇది కావాలి అది కావాలి అని చెప్పి దేవుడిని నేను ఏం కోరుకొని ప్రశాంతంగా పూజ చేసుకున్నానా అని చెప్పేసి అని అనుకుంటాను అనమాట. ఇంకా మా మమ్మీ ఇవన్నీ తెప్పించింది. సో నేనైతే ఏ ఇవన్నీ వేసేటప్పుడు అన్న మమ్మీ మనశ్శాంతిగా పూజ చేసుకుంటే చాలు కదా అని చెప్పేసి. కానీ మమ్మీ బాధ ఏంటంటే ఏ మిస్టేక్ జరగకుండా పూజ చేస్తే మనకి చాలా మంచి జరుగుతుందని. మమ్మీలు కదా అట్లే ఆలోచిస్తారు.
సో ఇంకా ఇక్కడ గణపతి దగ్గర పూజ చేసేటప్పుడు చాలామంది వి చిన్న విగ్రహంకి అభిషేకం చేసుకుంటారు. చాలామందికి విగ్రహాలు ఉంటాయి, విగ్రహాలు ఉండవు. సో విగ్రహాలు లేని వాళ్ళు కాయిన్ రూపం పెట్టుకొని దేవుడికి పూజించుకుంటే చాలా మంచిది. అండ్ అందరూ గౌరమ్మలాగా గణేషుని చేసుకొని పెట్టుకొని పూజించాలన్నమాట. ఒకటి గౌరమ్మ, ఒకటి గణేషుని పెట్టుకుంటారు అనమాట చిన్నగా. సో నేనైతే కలశంని ఇట్లా ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకున్నా. దీపం అనేది చాలామందికి తెలియదు, ముందే పెట్టుకోవాలి అనేసి అనుకుంటారు. మనకి మనకి ఎటు అవైలబుల్ ఉంటే అటు, అంటే మనకి గాలి వస్తుంది డోర్ తీయంగానే, లేదంటే డోర్కి ఎదురుగానే మన గణేశుడు ఉంటాడు అనేసి అనుకుంటే సైడ్కి పెట్టుకోవచ్చు, లేదంటే ఫ్రంట్లో పెట్టుకోవచ్చు. నేను కలశంనే సైడ్కి పెట్టుకొని దీపం నేనైతే మధ్యలో పెట్టుకున్నాను అనమాట. సో మా మమ్మీ చెప్తా ఉంది పక్క నుంచి, మమ్మీనే చేయించాలి అనుకుంటా ప్రతిసారి పూజ, కానీ మమ్మీ వంటలు చేసి అదంతా అయ్యేసరికి టైర్డ్ అయిపోతుంది. మమ్మీ చెప్తూ ఉంటే నేను చేస్తూ ఉంటాను అనమాట. కానీ ఈసారి అభిషేకం నేను మమ్మీ ఇద్దరం కలిసి చేసినాం. అఫ్కోర్స్ లాస్ట్ ఇయర్ కూడా ఇద్దరం చేసినాం. సో చాలా ప్రశాంతంగా అనిపించింది నాకు ఇట్లా అభిషేకం చేస్తూ మంత్రాలు చదువుతూ మేము మంచిగా ప్రశాంతంగా మాకు వచ్చిన మంత్రాలు, గాయత్రి మంత్రం అది దేవుడికైతే ఇట్లా చదువుకుంటూ జపం చేసుకుంటూ మేము అభిషేకం చేసుకున్నాము. అండ్ ఏ డిస్టర్బెన్స్ లేకుండా జరగడం నిజంగా అదృష్టము. ఎందుకనంటే పూజ చేసేటప్పుడు ఎవరో ఒకరు రావడము, ఆర్ ఎల్స్ ఏదో ఒక ఫోన్ రావడము అట్లాంటివి జరుగుతాయి అనమాట. మేము పూజ చేస్తుంటే టూ అవర్స్ త్రీ అవర్స్ అసలు ఎవరు మమ్మల్ని డిస్టర్బే చేయలేదు. సో నాకైతే చాలా ప్రశాంతంగా మంచిగా అనిపించింది అనమాట. ఇద్దరం కలిసి ఇట్లా అభిషేకం చేసుకొని దేవుణ్ణి మంచిగా ఇట్లా క్లీన్ చేసేసుకొని మళ్ళీ బొట్లు పెట్టుకొని మేము యథావిధి పూజ అయితే స్టార్ట్ చేసినాం అనమాట. సో మీలో ఎవరికన్నా పూజలు చేయడము అది రాకపోతే యూట్యూబ్ చూసి అస్సలు చేయకండి. ఎందుకంటే యూట్యూబ్లో జస్ట్ వాళ్ళు ఎలా చేస్తారో పోస్ట్ చేస్తారు, మనం ఎలా చేస్తామో మనం ఎలా ఫాలో అవుతాం అనేది ఇంపార్టెంట్. సో దేవుడికి ఎప్పుడు బొట్టు కుంకుమ, అది బొట్టు కుంకుమ దేవుడికి సమర్పించుకొని, అక్షంతలు సమర్పించుకొని మనం కూడా పూజ స్టార్ట్ చేసేటప్పుడు బొట్టు కంకణాలు అవి చాలా మ్యాండేటరీ, పువ్వులు. సో ఇవి మాత్రం మన దగ్గర అన్నీ రెడీగా పెట్టుకొని పూజ స్టార్ట్ చేసుకుంటే చాలు, అంత ప్రశాంతంగా అవుతుంది. అండ్ ఈరోజు వెనస్డే వచ్చింది కాబట్టి చాలా మంచి రోజు అంట. చాలామంది ఫాస్టింగ్ ఉన్నారు. సో నేనైతే ఎవ్రీ ఇయర్ దేవుడి పూజ అయ్యే వరకు ఏమీ తినను. సో ఫాస్టింగ్ ఉండి నేను పూజ చేసిన, నాకు తెలియదు ఫాస్టింగ్ ఉండాలి అని చెప్పేసి. కింద పూజ జరిగినప్పుడు పూజారి గారు చెప్పారనమాట, ఈరోజు ఫాస్టింగ్ ఉంటే చాలా మంచిది అని. సో అనుకోకుండా నేను ఆ రోజు ఫుల్ డే ఫాస్టింగ్ ఉండాల్సి వచ్చింది దేవుడి పూజ అయిపోయేదాకా. ఎందుకు అని అంటే నేను పూజ అయ్యే వరకు నేను తినను, దేవుడు చెప్పలేదు తినొద్దు అని నాకు అనిపిస్తుంది అనమాట. ఏ దేవుడు చెప్పడు కడుపు మార్చుకొని పూజ చేయమని, బట్ మనకు అనిపిస్తుంది కదా ఇన్నర్ ఫీలింగ్. సో నాకైతే ఎప్పుడు అలాగే అనిపిస్తుంది, తృప్తిగా తిని నాకు పూజ చేస్తే అంత రిలాక్సింగ్ అనిపించదు. సో ఫస్ట్ దేవుడికి పూజ చేసుకున్న తర్వాత ఇంకేదన్నా పని మొదలు పెట్టుకుంటా నేను, నా నా సిద్ధాంతం అది. సో మనమైతే దేవుడికి నిష్ఠ పూజ చేసుకుంటే చాలు, వేరే ఇంకేమీ ఆలోచించకుండా. అండ్ పిల్లలకైతే బుక్స్ పెట్టుకొని కంపల్సరీ మొక్కితే చాలా మంచిది. మా ఇంట్లో భగవద్గీత ఉంది. సో లాస్ట్ ఇయర్ అయితే పెట్టి పూజ చేసినా కానీ ఈ ఇయర్ భగవద్గీత ఎక్కడో పెట్టేసినారు, హడావుడిలో అసలు దొరకలేదు. నాకు కొంచెం డిసప్పాయింట్మెంట్ అక్కడే అనిపించింది. కానీ బొజ్జ గణపయ్య చాలా క్యూట్గా ఎంత బాగున్నాడో కదా. మా మమ్మీ అయితే చాలా రిలాక్స్డ్ అనిపించింది. ఎందుకనంటే పూజ ఎట్లా జరుగుతుందో అని కొంచెం టెన్షన్ పడింది. ఇంత పీస్ఫుల్గా ఇంత హడావుడి లేకుండా కూల్గా అయిపోయినందుకు చాలా హ్యాపీ అయినాం. నా వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి అండ్ నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయకపోతే చేసేయండి guys. Thank you so much for watching.